అగ్రిగోల్డ్ బాధిత మిత్రులందరికీ నమస్కారం. మన ఉమ్మడి గుంటూరు జిల్లా అగ్రిగోల్డ్ కమిటీ ముఖ్యుల సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో రాష్ట్ర కమిటీ విస్తృత సమావేశం అమరావతి క్రోసూరు రోడ్లో ఉన్న జేబీ గార్డెన్స్లో జరగబోతుంది. ఇరవై ఆరు జిల్లాల నుండి రాష్ట్ర కమిటీ సభ్యులతో పాటు ఎంపిక చేయబడిన వాళ్ళు నూట ముప్పై మంది దాకా దీంట్లో పాల్గొంటారు. ఈ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం అక్టోబర్ ఇరవై ఎనిమిది విజయవాడలో మహా విజ్ఞాపన దీక్ష పెట్టాం. దాదాపు వెయ్యి మంది పైన హాజరయ్యారు. అన్ని పార్టీల నాయకులుతో పాటు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య గారు ముఖ్యమంత్రి గారి అనుమతితో మన మీటింగ్కి వచ్చి పాల్గొన్నారు. ఆయన ముఖ్యమంత్రి గారి తరపున మీ సమస్యని మరోసారి ధర్నాలు ఆందోళనలు లేకుండా పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వానిదని ముఖ్యమంత్రి గారు చెప్పమన్నారని మన సభలో చెప్పారు. నేను మన మాజీ ఎమ్మెల్సీ విల్సన్ గారు కలిశాం. ఈ సమస్య తీవ్రతను వివరించాం. అయితే అగ్రిగోల్డ్ బాధితులందరికీ అందులో భూములు, ప్లాట్లు నలుగురు ఐదుగురు కలిపి ఒక ప్లాట్ తీసుకునేటువంటి పద్ధతిలో చేస్తే మీరు కొద్దిగా ఆగి అమ్ముకున్నా మీకు ఎక్కువ రేటు వస్తుంది కదా అనే ఒక ఆలోచనలో ముఖ్యమంత్రి గారు ఉన్నట్టుగా వారు చెప్పారు. దీంతో పాటు ఎంత అనుకున్నా మీరు ఆలోచిస్తే ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక్క గంట ఉన్నతాధికారుల్ని మనల్ని కూర్చోబెట్టి మాట్లాడితే ఒక గంటలో పరిష్కారం చూపగలిగే శక్తి ఆయనకు ఉంటుంది. పవర్ ఆయన చేతిలో ఉంది. ఆ పవర్ని మనం ఉపయోగించుకోవాలి అంటే మనం రోడ్డు ఎక్కాలి.
వర్లరామయ్య గారు చెప్పారు కదా అని మన ఇళ్లలో పడుకుంటే ఈ ఐదేళ్ళు కూడా అయిపోతాయి. అందువల్ల మార్చి అసెంబ్లీ సెషన్స్లో ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళిక ప్రభుత్వం ప్రకటించాలి. స్పెషల్ పర్పస్ వెహికల్ ఓ ప్రత్యేక కమిటీని దీనికోసం వెయ్యాలి. అలాగే ఇవాళ ఏలూరు కోర్టులో ఉన్న కేసుని వేగవంతం చేయడానికి ఓ ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఈ సమస్య మీద ప్రభుత్వం వేయించాలి. ఒక నమ్మకమైన అధికారిని పీపీగా పెట్టాల. ఇంకా వైసీపీ హయాంలో ఉన్న న్యాయవాదులే పీపీలుగా ఉంటే చంద్రబాబు నెత్తికి సున్నం పోస్తారు. అందువల్ల ప్రభుత్వం మోడీని నమ్ముకోను, వైసీపీ న్యాయవాదుల్ని నమ్ముకొని ఉంటే చంద్రబాబు గారి గతి మళ్ళా కష్టాల పాలయ్యింది. అందువల్ల అగ్రిగోల్డ్కు సంబంధించినటువంటి ఈ సమస్య పరిష్కారానికి సత్వర చర్యలు ఫిబ్రవరిలో ముఖ్యమంత్రి గారు ఒక అధికార మీటింగ్ పెట్టాలి. దానికి కావాల్సిన కార్యాచరణ ప్రకటించాలి. అలా ప్రకటించకపోతే మనము మార్చిలో అసెంబ్లీ జరిగే సందర్భంలో వేలాది మందిని మనం విజయవాడకి తరలించి తాడోపేడో తేల్చుకోవడానికి సమాయత్తం కావాలని చెప్పి ఆ ప్రిపరేషన్లోనే పన్నెండు పదమూడు రాష్ట్ర మీటింగ్ జరుగుతుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం.